హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అనేది జరుగుతూ ఉందన్నమాట. సో ఈ రోజు కూడా 3వ తారీఖు. సో ఈ రోజు కూడా పెన్షన్ పంపిణీ జరుగుతుంది. ఇంకా ఎవరైనా సో పెన్షన్ తీసుకోకపోతే మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో ఎవరైతే సదరం సర్టిఫికేట్లు సదరం వెరిఫికేషన్కి వెళ్ళి 40% కంటే డిసబిలిటీ తక్కువ పర్సంటేజ్ వస్తే వాళ్ళు అప్పీల్ చేసుకోవాలి. సో అది ఏ విధంగా అప్పీల్ చేసుకోవాలి, అప్లికేషన్ అప్పీల్ ఫామ్ ఏ విధంగా ఉంటుందో మీకు సో నేనైతే చెప్తాను అనమాట. సో ఆ అప్పీల్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చెప్తాను. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అప్పీల్కి సంబంధించి షెడ్యూల్ కూడా రిలీజ్ అయితే చేశారు. అప్పీల్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, రీఅసెస్మెంట్కి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఒక జిల్లాని కృష్ణా డిస్టిక్ని ఎగ్జాంపుల్గా తీసుకుని అయితే సో యొక్క షెడ్యూల్ గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలు కూడా ఇదే షెడ్యూల్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇదే షెడ్యూల్ ఉంటుంది లేదు, ఈ విధంగా షెడ్యూల్ ఉంటుందని చెప్పేసి ట్రేడ్స్ మారుతాయి కాబట్టి. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఇక్కడ వచ్చేసి ఎవరైతే అప్పీల్ చేసుకోలేదు అంటే ఎవరికైతే నోటీస్ వచ్చిందో వాళ్ళు అప్పీల్కి వెళ్ళాలి. అంటే మేము అర్హులం అని చెప్పడానికి అప్పీల్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అలా అప్పీల్ చేసుకున్నట్లయితే వాళ్ళకు మళ్ళీ రీషెడ్యూల్ ఇస్తారన్నమాట. సో ఇక్కడ ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు పర్టిక్యులర్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అసలు అప్పీల్ అనే ఫామ్ ఎలా ఉంటుందో సో నేను మీకు స్క్రీన్ మీద అయితే చూపిస్తా చూడండి. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపించినట్టుగా డిసేబుల్ పెన్షనర్ రీఅసెస్మెంట్ కొరకు అప్పీల్ ఆల్రెడీ రీఅసెస్మెంట్కి వెళ్ళారు. 40% కంటే తక్కువ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు రీ అప్పీల్ చేయాలి. సో ముందు అప్పీల్ పెట్టాలి. అప్పీల్ పెట్టిన తర్వాత వాళ్ళకి మళ్ళీ పర్టికులర్ హాస్పిటల్ పర్టికులర్ డేట్లో రీఅసెస్మెంట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అసలు అప్పీల్ ఎలా పెట్టాలి అనేది చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి గౌరవ మండల అభివృద్ధి అధికారి అని ఉంటుందన్నమాట. సో మీరు అప్పీల్ పెట్టేది ఎంపీడీఓ గారికి, ఎందుకంటే ఎంపీడీఓ గారి యొక్క ఎస్ఎస్ పెన్షన్ లాగిన్లో ఈ యొక్క రీషెడ్యూల్ చేస్తూ ఉంటారు. అంటే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ డేట్ వెళ్ళాలి అనేది అకార్డింగ్ టు సెల్ఫ్ డిపార్ట్మెంట్ ఆదేశాల ప్రకారం ఎంపీడీఓ గారు ఈ యొక్క రీషెడ్యూల్ చేస్తారనమాట. ఓకే, సో ఇక్కడ వచ్చేసి అప్పీల్కి సంబంధించిన రీషెడ్యూల్ ఎలా చేస్తారు, షెడ్యూల్ వీళ్ళే చేస్తారు కాబట్టి మీరు లెటర్ ఇవ్వాల్సింది ఎంపీడీఓ గారికి. సో అప్పీల్ ఏ విధంగా ఉంటుంది, గౌరవ మండల సో గౌరవ మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మండల పరిషత్ అక్కడ డాట్స్ పెట్టాం. సో కదా డాట్స్ పెట్టాం కదా. సో స్టార్ మార్క్స్ అక్కడ మీ మండలం పేరు రాయాల్సి వస్తుందన్నమాట. సో కృత్తివెన్ను, అలాగే నందివాడ, పొంటుమిల్లి ఏ మండలం అయితే ఆ యొక్క మండలం రాసుకోండి. సో మండలం ప్రజా పరిషత్ గుడివాడ వారికి లేదా మానందవాడ వారికి అలా రాసుకోండి. అయ్యా విషయం NTR బరోసా పెన్షన్ disability pensions reverification కోసం అప్పీల్ చేయుట గురించి ఇది మ్యాటర్ సూచిక ఏంటి. మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మండల ప్రజా పరిషత్ అక్కడ మండల పేరు రాస్తారు. వారి ఆదేశాలు జారీ కాబడిన నోటీస్ వరకు, ఎందుకంటే నోటీస్ ఇచ్చింది కూడా ఎంపీడీఓ గారి నుంచే, లాగిన్ నుంచి. మీరు ఫలానా హాస్పిటల్కి వెళ్ళండి అని నోటీస్ ఇచ్చింది కూడా ఎంపీడీ గారు లాగిన్ నుంచి. అలా పెన్షనర్ ఎంపీడీ గారి దగ్గర నుంచి తీసుకున్న తర్వాత అంటే మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఇస్తారన్నమాట. బట్ వాళ్ళు ఇచ్చేది ఎక్కడి నుంచి అంటే ఎంపీడీఓ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళు ఇచ్చిన తర్వాత మీరు వెళ్ళారు. బట్ 40% కంటే తక్కువ వచ్చింది, మీరు మళ్ళీ మీరు అప్పీల్ చేసుకుంటున్నారు. మళ్ళీ అప్పీల్ చేయాల్సింది కూడా ఎంపీడీఓ గారి లాగిన్, అది మీరు అర్థం చేసుకోవాలన్నమాట. సో అప్పీల్ కూడా మీరు ఎంపీడీఓ గారికి పెట్టుకుంటున్నారన్నమాట. సో సూచిక నుంచి సంవరించి మండలము డాష్ సచివాలయము అంటే డాష్ మండలము డాష్ సచివాలయం వారి పరిధిలో నివసిస్తున్న డాష్ సన్ ఆఫ్ మీ పేరు, మీ తండ్రి పేరు రాసిన తర్వాత ఆ డేట్ని మెన్షన్ అయితే చేస్తారన్నమాట. రీఅసెస్మెంట్ కొరకు ఈ డేట్ ఎక్కడ మెన్షన్ చేస్తారు, మీరు ఏ రోజున అప్పీల్ పెడుతున్నారో ఆ డేట్ పెడతారనమాట. సో ఆ రీఅసెస్మెంట్కి హాజరై ఉన్నాను అంటే ఫలానా మీరు ఏ రోజైతే రీఅసెస్మెంట్కి వెళ్ళారో అప్పుడు వెళ్ళిన డేటు వేస్తారు అన్నమాట. సో రీఅసెస్మెంట్ హాజరై ఉన్నాను కానీ సంబంధిత నోటీస్ నందు నాకు 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నందున లేదా తాత్కాలికమైన వైకల్యం ఉన్నందున అంటే 40% కంటే ఎక్కువ టెంపరరీ డిసబిలిటీ ఉన్న అవకాశం ఇస్తున్నారు, అందులో నో డౌట్. సో ఇక్కడ వచ్చేసి నిలుపుదల చేయుటకు నోటీస్ జారీ చేయడం, ఇక్కడ పెన్షన్ నెంబర్, మీ యొక్క పెన్షన్ నెంబర్ అయితే వేస్తారన్నమాట. రీఅసెస్మెంట్ అది మీరు ఎప్పుడు వెళ్ళారు రీఅసెస్మెంట్కి, అది ఏది వేస్తారు. సో పూర్వపు డిజబిలిటీ అంతకు ముందు ఉన్న పర్సంటేజ్ ఎంత, ప్రస్తుతం ఉన్న పర్సంటేజ్ ఎంత మొత్తం వేస్తారు. కావున మా యొక్క వికలాంగుల పెన్షన్ పునరుద్ధరణ కొరకు తిరిగి రీఅసెస్మెంట్కి మళ్ళీ అవకాశం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాను అని చెప్పేసి ధన్యవాదాలు. ఇటు నోటీస్ అంటే మీకు వెల్ఫేర్ రెస్ట్ నోటీస్ ఇచ్చారు కదా, ఆ యొక్క నోటీస్ అప్పీల్ లేక అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను బోర్డు మీద ఆ అప్పీల్ లేక, అలాగే పాత సదరం అని మీ ఆధార్ నంబర్ ఇచ్చిన తర్వాత ఇటు తమ విధేయుడు ఫోన్ నంబర్ వేస్తారనమాట.
ఈ విధంగా అప్పీల్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయాలి. అసలు ఈ అప్పీల్ నోటీస్ చూసినప్పుడే మీకు A to Z full information అందులో ఉంటుందన్నమాట. అప్పీల్ ఈ విధంగా ఉంటుంది. సో అప్పీల్ ఈ విధంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అప్పీల్ చేయాలి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఓల్డ్ సదరం సర్టిఫికేట్ పర్సంటేజ్ ఉండాలి, న్యూ సదరం పర్సంటేజ్ ఉండాలి, ఓకేనా? ఈ రెండింటిని బేస్ చేసుకోండి. అంటే న్యూ సదరం ఎంత ఉండాలి, 40% కంటే తక్కువ ఉంటుందా కాదా మీరు అప్లై చేసుకునేది. 40% కంటే ఎక్కువ ఉందనుకోండి, అప్లికేషన్ చేయాల్సిన అవసరం ఏముంది? So if in case health pensions ఏవైనా ఉన్నాయో ఆ యొక్క 15,000కు సంబంధించి ఆ యొక్క 15,000 పెన్షన్ వాళ్ళకు 85% కంటే ఎక్కువగా ఉండాలి. అంటే 86% దాకా ఉండాలి అనమాట. 86% ఉంటే సో 15,000 పెన్షన్ కంటిన్యూ అవుతుంది, లేదంటే క్యాన్సిల్ అవుతుంది. సో వాళ్ళు కూడా పెన్షన్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అసలు రీషెడ్యూల్ ఏ విధంగా ఉంది మనం చూసినట్లయితే ఇక్కడ NTR బరోసా pension reverification reassessment, so assessment of health and disable pension appeal షెడ్యూల్లో అప్పీల్ షెడ్యూల్ ఇది చెప్తున్నా. సో అప్పీల్ షెడ్యూల్ ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్ళి 40% కంటే తక్కువ వచ్చిందో దానికి సంబంధించి షెడ్యూల్ ఇది కృష్ణా జిల్లా షెడ్యూల్ నేను చెప్తున్నాను అనమాట. ఇది కాకుండా రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలకు సంబంధించి ఆ యొక్క మండలం ఆఫీస్లో ఆ యొక్క సచివాలయాల్లో ఈ షెడ్యూల్ ఉంటుందన్నమాట. ఒకవేళ అప్పటికి మీకు షెడ్యూల్ వేయకపోతే షెడ్యూల్ ఎప్పుడైనా సరే కనుక్కొని ఆ షెడ్యూల్ ప్రకారం డేటా తీసుకోండి. సో ఒకసారి నేను ఇక్కడ మనకు డేటా 5వ తారీఖు అంటే నవంబర్ 5, నవంబర్ 6వ తారీఖు ఇలా 3 తారీఖుల్లో షెడ్యూల్ వేశారు. ఏరియా హాస్పిటల్ గుడివాడ, ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ మచిలీపట్నం ఇలా ఇచ్చారనమాట. సో ఇక్కడ మనకి area hospital locomotor orthopaedic visual impairment ఇచ్చారు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మచిలీపట్నం కూడా డిసేబుల్ హెల్త్ పెన్షన్స్కి సంబంధించి కూడా అంటే హెల్త్ పెన్షన్ ఇవ్వలేదు, పెన్షన్స్ ఇవ్వలేదు. లోకమా ఆర్థోపెడిక్ ఇచ్చారనమాట, డిసేబుల్ ఇచ్చారు అందులో. అలాగే విజువల్ ఇంపైర్మెంట్కి సంబంధించి హియరింగ్ ఇంపైర్మెంట్ సంబంధించి కూడా మచిలీపట్నం ఇచ్చారన్నమాట. అక్కడ మవ్వ వయ్యూరు మండలం, అలాగే చల్లపల్లి, పెడన రూరల్, అలాగే మనకు ఘంటశాల ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మచిలీపట్నం రూరల్ అని కృత్తివేణం, కంకిపాడు, బాపులపాడు, బంటుమిల్లి, కృత్తివెన్ను ఇలా అన్ని రకాల మండలాలు అంటే షెడ్యూల్ అంటే నెలకి కొన్ని పెన్షన్స్ షెడ్యూల్ చేస్తూ ఉంటారనమాట. మళ్ళీ షెడ్యూల్లో ఏవైతే మండలాలు రాలేదో నెక్స్ట్ ఆ అక్కడ డాక్టర్స్ ఉన్న ఫెసిలిటీ బట్టి, డాక్టర్స్ ఉన్న అవైలబిలిటీని బట్టి షెడ్యూల్ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారన్నమాట. అందుకే అక్కడున్న మండలాలకు కాకుండా మిగతా మండలాలు ఉండొచ్చు. సో వాళ్ళకు మళ్ళీ వేరే షెడ్యూల్ ఇస్తారనమాట. సో 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఇచ్చారు. వీళ్ళు కంపల్సరీ ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తున్న వాళ్ళు కంపల్సరీ ఆయా తేదీల్లో వాళ్ళు అక్కడ హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు మీకు ఇచ్చిన నోటీస్ ఈ యొక్క రీషెడ్యూల్కి సంబంధించి మీ ఆధార్ సాధన పాస్ ఆధార్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే లోకమో మోటార్ ఆర్థోపెడిక్ సంబంధించి విజువల్ ఇంపైర్మెంట్కి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఇది NTR బరోసా పెన్షన్ నేను చెప్తున్నా. సో ఇది ఓన్లీ కృష్ణా డిస్టిక్ మాత్రమే. ఈ షెడ్యూల్ ప్రకారం అందరూ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓన్లీ కృష్ణా జిల్లాలో ఇక్కడ ఏవైతే మండలాలు ఉన్నాయో సో ఆ మండలాలకు సంబంధించి వాళ్ళు వెళ్తారనమాట.
నేను చెప్పిన
సో ఇక్కడ అది కూడా కృష్ణా జిల్లాలో ఇక్కడ ఈ మండలం, ఇక్కడ ఈ కృష్ణా జిల్లాలో మీరు చూస్తున్న వారి మండలం లేకపోతే వాళ్ళకు ఆల్రెడీ జరిగి ఉండాలి, లేదంటే ఈ షెడ్యూల్ కాకుండా వేరే షెడ్యూల్లో ఉంటుందన్నమాట. సో మీకు ఇన్ఫర్మేషన్ రావాలంటే ఖచ్చితంగా మీ మండల్ ఎంపీడీఓ గారిని లేదా మీ విలేజ్లో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ వారిని కలిసినట్లయితే A to Z information
So A to Z information తెలుస్తుందన్నమాట.
ఖచ్చితంగా ఆ యొక్క డేట్లో కంపల్సరీగా మీరు అప్లికేషన్ వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. లేకపోతే పెన్షన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళి 40% అంటే 40% కంటే తక్కువ ఉండి పెన్షన్ క్యాన్సిల్ అయిందో, ఎవరైతే అందులో అప్పీల్ పెట్టుకున్నారో ఇప్పుడు నవంబర్ 1న కూడా అప్పీల్ పెట్టిన వాళ్ళు కూడా పెన్షన్ అయితే ఇచ్చేశారు. యాక్చువల్గా అప్పీల్ పెట్టిన వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి. సో ఎవరు అప్పీల్ దరఖాస్తు ఎవరైతే చేసుకోలేదో వాళ్ళకు కూడా పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. సో అలా చేశారని చెప్పి పెన్షన్ కంటిన్యూ అవుతుందని కాదు, మీరు ఖచ్చితంగా మీకు డిజబిలిటీ ప్రూఫ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ యొక్క షెడ్యూల్ ప్రకారం మీరు మీ యొక్క మండల అధికారులను, వెల్ఫేర్ అసిస్టెంట్ను కలిసినట్లయితే మీకు సంబంధించిన షెడ్యూల్ అక్కడ ఉంటుంది. సో ఇది ఓన్లీ కృష్ణా డిస్టిక్ సంబంధించిన షెడ్యూల్. అన్ని రాష్ట్రంలో 26 జిల్లాల షెడ్యూల్ సపరేట్గా ఉంటాయి. సో అక్కడున్న డాక్టర్స్ అవైలబిలిటీ బట్టి అక్కడున్న హియరింగ్, విజువల్ ఏవైతే మెంటల్ డిట్రేషన్, మెంటల్ ఇల్నెస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ ముందు జరిగినాయి, అవి కూడా అయిపోయినాయి అన్నమాట. ఏవైనా ఉన్నట్లయితే వాటికి కూడా ఉన్న 5 రకాల డిసబిలిటీకి సంబంధించి పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. షెడ్యూల్ని అర్థం చేసుకుని షెడ్యూల్ ప్రకారం ముందుకు వెళ్ళాలి. ఈ అప్పీల్ ఇచ్చాను చూసారు. ఈ అప్పీల్కి సంబంధించి జాగ్రత్తగా మీరు అక్కడ అంటే మీకు తెలియకపోతే మీ యొక్క వెల్ఫేర్ రెసిడెంట్ వారు ఫిల్ చేసి ఇస్తారన్నమాట. So no problem. So ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది కొంత నాలెడ్జ్ మీరు కావాలనుకుంటే ఒకసారి అప్పీల్ తీసుకుని చదివి మీరే నోట్ చేసి సంతకం పెట్టిస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో లేదు మీకు తెలీదు అంటే మీరు ఫ్రెష్ వారు ఫిల్ చేసేసి ఇస్తారు. సో ఇది వచ్చేసి వాటి latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే. Thanks for watching.